సముద్రానికి ఒక శాపముందని మీకు తెలుసా? దానివల్లే మనం ఆ నీరును తాగలేకపోతున్నాం. Parvati devi శివుని భర్తగా పొందడానికి తపస్సు చేస్తూ ఉండగా సముద్రుడు Parvati devi యొక్క అందానికి మోహించాడు. Parvati devi తపస్సును పూర్తి చేసిన తరువాత ఆమె దగ్గరికి వెళ్ళి నన్ను వివాహం చేసుకో పార్వతి అని అడుగుతాడు. దానికి Parvati devi నేను శివుడిని ప్రేమిస్తున్నాను, ఆయన్నే వివాహం చేసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు సముద్రుడు నేను నువ్వు కోరుకునే శివుడు కన్నా గొప్పవాడిని, నాలోని మంచి నీటితో ఎన్నో మంది దాహాన్ని తీరుస్తున్నాను. నువ్వు పూజించే శివుడు శ్మశానంలో తిరుగుతాడు, పులితోలు పాముల్ని ధరిస్తాడు అని శివుడిని తేలిక చేసి గర్వంగా మాట్లాడుతాడు. దానికి Parvati devi కోపంతో నువ్వు ఏటిని చూసి గర్వపడుతున్నావో ఆ నీరు ఎందుకు పనికి రాకుండా పోతుంది అని సముద్రుని శపిస్తుంది. సముద్రంలో నీరు అంతా మంచి నీరు అయితే ఇప్పుడు ఎక్కడ కూడా నీటి కొరత అనేదే ఉండేది కాదు. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే kathalu lokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.